నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు వీలునామా. శ్రీనివాస్, రవి ఇద్దరూ అన్నదమ్ములు. తండ్రి వ్యవసాయాన్ని ఇద్దరూ కొనసాగించారు. వాళ్ళ తండ్రి ముందు చూపుతో తను పిల్లలు ఉండడానికి పెద్ద ఇల్లే కట్టించాడు. తండ్రి ఉన్ననాళ్ళు అందరూ కలిసి ఉండేవారు. ఇద్దరికీ తల్లి చాలా ఇష్టం కావడం వల్ల విడిపోదామన్న ఆలోచన కూడా చేయలేదు. శ్రీనివాస్కి కూతురు, కొడుకు. రవికి ఒక్కడే కొడుకు. శ్రీనివాస్ కూతురు పేరు మమత. శ్రీనివాస్ కూతురు అంటే అందరికీ అపురూపం. శ్రీనివాస్ తండ్రి బతికున్నప్పుడే మనవరాలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. శ్రీనివాస్ కొడుకు కళ్యాణ్, రవి కొడుకు వినోద్. తాత ఇద్దరినీ పట్నం పంపించి చదివించాడు. వాళ్ళిద్దరూ పట్నంలో సెటిల్ అవుదాం అనుకున్నారు. ఇద్దరూ పట్నంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఊళ్ళో ఇల్లు, పొలం అమ్మేసి సొమ్ము చేసుకోవాలని ఇద్దరికీ ఉంది. ఇద్దరూ వాళ్ళ ఉద్దేశాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పారు. శ్రీనివాస్, రవి వాళ్ళ కుటుంబ లాయర్ని వాళ్ళతో మాట్లాడమన్నారు. లాయరు వాళ్ళిద్దరితో, ఇదంతా మీ తాత సంపాదించిన ఆస్తి. మీ తాత ముందు చూపున్నవాడు. ఆయన పొలాలు, ఇల్లు అమ్మగా వచ్చే ఆస్తి తన భార్యకి, తన ఇద్దరు కొడుకులకి, ఇద్దరు కోడళ్ళకి, ముగ్గురు మనవలకి సమానంగా పంచాలని తన వీలునామాలో రాశారు. ఇంతమందికి సమానంగా పంచితే మీ ఇద్దరికీ వచ్చే వాటా తక్కువ. ఉమ్మడి ఆస్తిగా ఉంటే వ్యవసాయం మీద ప్రతిఫలం బాగుంటుంది అని చెప్పాడు. కళ్యాణ్, వినోదులకి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది.